నా పెద్ద బిడ్డ రాలే.
పెద్ద బిడ్డ రాకుంటే ఏడుతావా?
ఏడతావాడు మరి కావాలా కూడా ఇదే ఇట్లా ఉండు మరి.
అయ్యో అంతగానో ఎందుకు ఎడతాను? ఏడవాక ఏడవాక.
ఇప్పుడు మీతో కాదు నా బతుకు.
ఏడవాక అయ్యా, కళ్ళ నీళ్ళు తుడుచుకో.
మళ్ళీ అటండి.
అబ్బా కాలు దొక్కినా సారీ సారీ.
మా పెద్దన్నయ్య వచ్చిండు, ఇక ల్యాండ్ కోసం స్టార్ట్ చేసిండు మ్యూజిక్. ఇక పోయే వరకు మేము చచ్చిపోయినాం ఈ ల్యాండ్ కోసం అయితే.
మటన్ అయితే వచ్చింది, డాడీ అయితే కట్ చేస్తున్నారు. డాడీ ఉన్న తమ్ముడు గొడవలు అయితే తీసుకురాలేదు, ఇక షాక్తోనే వాళ్ళ తంటాలు ఏవో పడుతున్నారు.
అదేంటి చికెన్ మటన్ కర్రీ మంచిగా మమ్మీ. ఏ అనేది తాలిపు ఇంకే. మమ్మీ మటన్ కర్రీ చేస్తుంది. చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయింది, ఇక మటన్ అయితే చేస్తుంది. ఇప్పుడే వచ్చింది పోగు. అదేంటి మమ్మీ మసాలా? అదేంటి డాడీ? అదేంటిది? ఏం చేస్తాను? ముక్కలు ఎందుకు అలా? ఏం చేస్తావు? స్టప్పా? ఓకే హాయ్ చెప్పు డాడీ. ఇక్కడ మాకైతే ఒక చిన్న గుడిసె ఉంది. అంటే వేరే వాళ్ళు ఈ పొలం వాళ్ళంట వరి పొలం వేసినప్పుడు ఇక్కడ చిన్న గుడిసె కట్టుకున్నారంట. ఇంకో డాడీ అయితే అలా కూర్చున్నాడు, ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తాను డాడీ అయితే. ఏం చేస్తాను డాడీ? మందేస్తాను. ఇక చిన్న గుడిసె బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఇంకా కానుగ చెట్టు, ఇదేమో చెట్టు ఉంది ఇక్కడ, నీడ చాలా బాగుంది ఇక్కడ. అక్కడైతే మమ్మీ అయితే కర్రీ చేస్తుంది. ఇంకా అటు సైడ్ అయితే ఇక వదిన వాళ్ళందరూ, తమ్ముడు మా ఆయన వాళ్ళందరూ అయితే అటు సైడ్ కూర్చొని సిట్టింగ్ వేసిండ్రు. ఇక పిల్ల చూడు, మా పాప అయితే ఇక సెల్ చూస్తుంది. లడ్డయ్య వీళ్ళైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇగో ఇదిగో చూడండి, ఈ గుడిసెలో ఇంకా చిన్న బెడ్ కూడా ఉంది. ఇగో బెడ్ పైన మా డాడీ కూర్చున్నాడు. ఇగో ఈరోజు డ్యూటీనా?
అయిపోయింది ఇక తీసుకురా అయిపోయింది.
తిను మరి. చికెన్ వేసుకున్నావా మటన్ వేసుకున్నావా?
చికెన్ వేసుకున్నారు.
తిను కొంచెం.
ఫోన్ చెప్తారు అసలే.
ఏంటి డాడీ?
ఫోన్ చెప్తలేదు.
ఎవరికి చేసినావు?
నా పెద్ద బిడ్డకు.
ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు? ఏడతాను ఏంది పెద్ద బిడ్డ రాలేదని? ఇక మా అక్క రాలేదని మా డాడీ మస్తు ఫీల్ అవుతాడు పాపం. తాత ఏడుస్తాను మమ్ము, పెద్దమ్మ రాలేదట ఏడుస్తాను. సరే ఏడవకు. తండ్రి ప్రేమ చూసిండు ఎట్లుంటారు, పెద్ద బిడ్డ రాలేదు అని ఫోన్ల మీద ఫోన్లు చేసిర్రు. చేసి ఇంకా నా పెద్ద బిడ్డ ఇంత టైం అవుతుంది, అందరు తిన్నారు కానీ నా బిడ్డ రాలేదు తినలేదని అగో మా డాడీ అయితే మస్తు ఏడుస్తాడు. ఇట్లుంటుంది మరి తల్లిదండ్రుల ప్రేమలు. అక్క వాళ్ళు వస్తారని చెప్పి అక్క వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక అక్క అయితే ఇప్పుడే వచ్చింది, ఇక అన్నం అయితే తింటాను. డాడీ ఇంతసేపు అక్క రాలేదని బాగా ఏడ్చినా కదా, ఇక అక్క వచ్చింది, ఇక అన్నం తింటాను. ఇక నాతోనేం కండంగా నాకు వచ్చింది కదా మరి ఇంతసేపు ఏడ్చిన బాగా.
వచ్చింది కదా సంతోషం అది ఇప్పుడు.
హ్యాపీనా?
హ్యాపీ.
ముగ్గురిని రమ్మను, ముగ్గురిని.
ఎవరు రమ్మన్నారు?
నీ తమ్ముళ్ళే అల్లరే.
రమ్మంటే ఏం చూసుకుంటావు?
ఈయనే చూసుకుంటా. రమ్మను. ఏయ్ గుద్దు గుద్దు రత్తాలు ఒక్కొక్కడు. నా గురించి ఏమంటే బ్లాక్ వెల్డర్. ఏ
నేను కూడా అదే చేస్తున్నా, బావ బ్లాక్ బెల్ట్ అని.
ఏమో నా గురించి తెలియదు.
ఏందట?
అల్లుడట బ్లాక్ బెల్టర్ అట.
Black belt.
ఎంతమంది అయితే అంతమంది లేపడతాడట.
ఈవినింగ్ 5 అవుతుందండి. 5 వరకు కూడా మేము అక్కడే ఉన్నాము. అందరు వెళ్ళిపోయారు ఇంకా తీర్థాలకు వచ్చిన వాళ్ళు. చూడండి మబ్బు ఎలా ఉందో, ఫుల్ మబ్బు వచ్చింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, ఇంటికి వెళ్ళిపోతున్నాం. Thank you for watching.